ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
రేపే మహిళల వన్డే వరల్డ్ కప్ జరగనుంది. భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య టైటిల్ పోరు నడవబోతోంది. డివై పాటిల్లో ఉత్కంఠ ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. ఫైనల్ పోరుకు వర్షగండం కనిపిస్తుంది. రేపు మహారాష్ట్రకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. reserve day కూడా వర్షం పడే ఛాన్స్ అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. కనీసం 20 ఓవర్ల ఆట తప్పనిసరి అవ్వాలి. ఆట రద్దయితే రెండు జట్లు విజేతలుగా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మహిళల వన్డే ప్రపంచ కప్ 2025 ఫైనల్ కు రంగం సిద్ధమైపోయింది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో భారత మహిళల జట్టు సౌత్ ఆఫ్రికా మహిళల జట్టు మధ్య ఈ టైటిల్ పోరు జరగనుంది. అయితే ఈ చారిత్రక మ్యాచ్ పై ఇప్పుడు వర్షం ముప్పు పొంచి ఉంది. మహారాష్ట్రకు ఎల్లో అలర్ట్ జారీ అయినందువల్ల ఫైనల్ రోజు అంటే రేపు అండ్ reserve day అయిన సోమవారం నాడు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని కూడా చెప్తూ ఉన్నారు. నిజానికి వర్షం వల్ల రేపు కనీసం 20 ఓవర్ల ఆట సాధ్యం కాకపోతే సోమవారానికి reserve day ప్రకటిస్తారు. ఆగిపోయిన ఓవర్ల నుంచి ఆటను కొనసాగిస్తారు. ఒకసారి టాస్ పడిందంటే ఆ మ్యాచ్ లైవ్ గానే పరిగణిస్తారు. అయితే సోమవారం కూడా వర్షం పడే అవకాశం లేకపోలేదు అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ reserve day కూడా ఆట సాధ్యం కాకపోతే ఐసీసీ రూల్ ప్రకారం ఇరు జట్లను విజేతగా ప్రకటిస్తారు. 2 రోజుల్లో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో ఇరు జట్లు కనీసం 20 ఓవర్ల ఆట ఆడేలా చూస్తారు. అది కూడా సాధ్యం కాకపోతేనే మ్యాచ్ ను రద్దు చేసే అవకాశాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మహిళల వన్డే ప్రపంచ కప్ ను టీమిండియా తొలిసారి సగర్వంగా అందుకోవాలని అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఈసారి కొత్త ఛాంపియన్ అవతరించనుండడం గమనార్హం. టైటిల్ పోరుకు వచ్చిన దక్షిణాఫ్రికా కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కప్నైతే గెలవలేదు. ఈ మెగా ట్రోఫీలో ఇరు జట్లు ఒకసారి తలపడ్డాయి. విజయాన్ని భారత్ నుంచి సఫారీ జట్టు లాగేసుకుంది. గ్రూప్ స్టేజ్ లో ఓడిపోయినా ఇప్పటికైతే నష్టమైతే కలగలేదు. కానీ ఫైనల్లో మాత్రం అదే ఫలితాన్ని పునరావృతం చేయకూడదు. ఇక్కడ ట్రోఫీనే కోల్పోవాల్సి వస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే ఆ జట్టు బలాలపై దెబ్బ కొట్టాలి. స్టార్ ప్లేయర్లను కట్టడి చేసి విజయం అయితే ఖచ్చితంగా సాధించాలి. ఈ వన్డే ప్రపంచ కప్లో అత్యధిక పరుగులు చేసిన జాబితాలో అగ్రస్థానం దక్షిణాఫ్రికా కెప్టెన్ లారా మీదే ఉన్నట్లుగా తెలుస్తుంది. 8 మ్యాచ్ల్లో 470 పరుగులు చేసింది. సెమీస్లో ఇంగ్లాండ్పై ఏకంగా 189 పరుగులు ఇన్నింగ్స్ ఆడింది. లారానే సఫారీ జట్టు బలం. ఆమెను కట్టడి చేస్తే మిగతా వారిని అడ్డుకోవడం పెద్ద కష్టమేం కాదు. గ్రూప్ స్టేజ్లో టీమిండియా పేస్ దాటికి 81-5 స్కోరుకు పడిపోయింది. ఓవైపు లారా క్రీజ్లో పాతుకుపోయింది. ఆ తర్వాత మన బౌలర్లు పట్టు వదలటంతో ఆఖర్లో నదీన్ డే క్లార్క్ 84, అలాగే బ్రెయిన్ 49 విజృంభించి తమ జట్టునైతే గెలిపించారు. మరోసారి వీరిపై దృష్టి పెట్టాల్సిందే. ఎందుకంటే సెమీస్లోనూ లారా ఆడకుండా ఉండుంటే ఇంగ్లాండ్పై 319 పరుగులు దక్షిణాఫ్రికా భారీ స్కోర్ చేసి ఉండేది కాదు. అందుకే రేణుకా ఠాకూర్, క్రాంతి గౌడ్ టాప్ ఆర్డర్ పనిపడితే స్పిన్నర్లు శ్రీచరణి, దీప్తి శర్మ, రాధా యాదవ్, స్నేహ రాణా మిగతా బ్యాటర్లను త్వరగా అవుట్ చేయాలి. ఇక సఫారీ జట్టు బౌలింగ్తోనూ భారత్కు ఇబ్బందులు తప్పవు. ఆ జట్టు ప్రధాన పేసర్ కాప్ చురకత్తు లాంటి బంతులను సంధిస్తూ ప్రత్యర్థులను ఒత్తిడికి గురి చేస్తుంది. అత్యంత బలమైన ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్ కకావికలం చేయడంలో కాప్దే కీలక పాత్ర. ఒకే ఓవర్లో అత్యంత ప్రమాదకరమైన అమెజోన్స్ హీతన్ నైట్ను బౌల్ చేసి సంచలనం సృష్టించింది. 5 వికెట్ల ప్రదర్శన చేసింది. ఆమెతో పాటు బాబా కూడా డేంజరే. మిగతా బౌలర్లను భారత బ్యాటర్లు తేలికగానే ఎదుర్కోవచ్చు. అయితే పిచ్ స్పిన్కు అనుకూలంగా ఉంటే మాత్రం టైంతోనూ జాగ్రత్త పడాల్సిందే.